హాయ్ అండి, ఇప్పుడే మార్కెట్ మహాలక్ష్మి సినిమా చూడడం జరిగింది. సినిమా ఇప్పుడున్న తరానికి అయితే చాలా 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 బాగా నచ్చుతుంది. ఎస్పెషల్లీ పేరెంట్స్తో రావాలి ఈ సినిమాకి. ఎందుకు నేను ఈ మాట అన్నానంటే, ఆ, నిజానికి ఈ సినిమాలో డైరెక్టర్ డిఫరెంట్ గా చూపించారండి. అబ్బాయిల తరపు నుంచి చూపి అమ్మాయిల తరపు నుంచి చూపించడం జరిగింది. కానీ నేను ఒకటి చెప్తాను క్లారిటీగా, ఇప్పుడు డబ్బుల కోసం పెళ్లిళ్ళు జరుగుతున్నాయండి. నాకు తెలిసి ఇప్పుడు కష్టపడే వ్యక్తికి లేదంటే ఆ నిజంగా నిజాయితీ గల వ్యక్తులకి ఎవరు అమ్మాయిని ఇవ్వట్లేదండి. ఈ రోజు మనం చూస్తున్నాము. మీరు ఖచ్చితంగా ఒక్కసారి ఫ్యామిలీతో వచ్చి మార్కెట్ మహాలక్ష్మి సినిమా చూడండి. నేను ఎందుకు చెప్పానో మీరు అర్థం చేసుకోండి. ఇందులో మాకేం పెయిడ్ ప్రమోషన్స్ ఏం లేవు. మీకు ఒకటే క్లారిటీగా చెప్తున్నా, మీరు పది మంది ఉంటే ఒక్క వ్యక్తే రండి, ఒక్కసారి సినిమా చూడండి, మీకు ఓకే అనిపిస్తే ఉన్న పది మందిని తీసుకురండి. అంత క్లారిటీగా చెప్తున్నాను నేను సినిమా గురించి మాత్రం. చాలా అంటే చాలా బాగుంది సినిమా, ఫుల్ ఎంటర్టైన్మెంట్. మెహబూబ్ పాషా గారు హీరో గారు హీరోయిన్ చాలా బాగా చేశారు.
నాకు కూడా చాలా చాలా బాగుందమ్మా. ఫ్యామిలీ అట్మిట్స్ అందరూ ఫ్యామిలీతో వచ్చి చూస్తే చాలా బాగుంటుంది అని. ఇంకా అమ్మాయి క్యారెక్టర్ అయితే చాలా బాగా నచ్చింది. చాలా చాలా బాగుంది సినిమా, చూడాలి అందరూ ఫ్యామిలీస్ తో వచ్చి.
మాకు అన్నీ నచ్చినాయండి. అమ్మాయి పద్ధతి కానీ ఏదైనా కూడా చాలా బాగుంది.
సినిమా బాగా ఫ్యామిలీ చూడొచ్చు, పర్వాలేదు, బాగుంది. అమ్మాయి యాక్షన్ బాగుంది, మంచిగా ఉంది, చాలా బాగుంది.
మాట్లాడు.
చూడొచ్చు, ఫ్యామిలీ చూడొచ్చు, బాగుంది. జోకులుగా పద్ధతిగా బాగుంది. హీరోయిన్ హీరో అందరూ బాగుంది.
అమ్మాయిలందరూ అబ్బాయి వాళ్ళ ఇంటికి వస్తారు కదా, ఇక్కడ అమ్మాయి ఇంటికి వెళ్తాడు. అది చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది. ఎందుకు వెళ్ళొద్దు, లవ్ కోసం ఏమైనా చేయొచ్చు అని ఒక మంచి డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకున్నారు. సాంగ్స్ మాత్రం చాలా టచ్ అయినాయి. అది తర్వాత డీజే సాంగ్ బాగుంది. ఇప్పుడు ఆ సాంగ్ మాత్రం ట్రెండ్ అవుతుంది, నేను తప్పకుండా మాటిస్తున్నాను.
అన్న ఇప్పుడే చూశాను మార్కెట్ మహాలక్ష్మి సినిమా అయితే చాలా చాలా బాగుంది. అసలు పార్వతీశం గారు చాలా గ్యాప్ తర్వాత వచ్చారు కానీ చాలా చాలా ఇంట్రెస్ట్ గా ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అన్నమాట. ఆ మార్కెట్ మహాలక్ష్మి, ఆ మహాలక్ష్మి క్యారెక్టర్ లో హీరోయిన్ అయితే చాలా బాగా చేసింది. ఏ కొడుకైనా ఇంజనీరింగ్ అయిపోగానే టూ ల్యాక్స్ శాలరీతో కోటి రూపాయల కట్నం ఆశించే తండ్రులు ఉన్నారనమాట. ఆ కాన్సెప్ట్ లో ఉంటది, చాలా చాలా బాగుంటది సినిమా అయితే. సో మిగిలిన అన్ని క్యారెక్టర్లు కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, హీరోయిన్ క్యారెక్టరైజేషన్ అంటే ఎవరైనా ఇండిపెండెంట్ గా ఎవరు బతుకుతారో, హీరోయిన్స్ అమ్మాయిలు ఎవరైతే ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ గా బతకాలనుకుంటారో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ సినిమా చూడాలి. అలాగే ఆ పేరెంట్స్ బాధలు బాధ్యతలు పట్టించుకునే వాళ్ళు ఎవరైతే కొడుకులు ఉంటారో వాళ్ళందరూ కూడా చూడాల్సిన సినిమా అనమాట. లాస్ట్ లో క్లైమాక్స్ అయితే సీట్లలోంచి ఎవరు లేవరు అనమాట, అంత బాగుంది మార్కెట్ మహాలక్ష్మి. సో ఆ పంచులు గాని ఆ కామెడీ టైమింగ్ గాని చాలా గ్యాప్ తర్వాత వచ్చినా కానీ ఒక మంచి ఫ్యామిలీ హిట్ ఇచ్చారనమాట. సో అందరు థియేటర్ లో చూడాల్సిన cinema market Mahalakshmi. Through out మీకు ఎక్కడ బోర్ కొట్టదు అనమాట. చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ ఈ సమ్మర్ లో చూడాల్సిన సినిమా ఈ వారంలో వచ్చేసింది. థియేటర్ లోకి వెళ్ళి చూడండి మార్కెట్ మహాలక్ష్మి.
చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకున్నారు. చాలా ఎంటర్టైన్మెంట్ అనిపించింది. అసలు సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు నవ్వుతూనే ఉన్నాను నేనైతే. ఇంత బాగా అనిపించింది అంటే మూవీ.
తాగుబోతు క్యారెక్టర్ కానీ హీరోయిన్ క్యారెక్టర్ అయితే కిరాక్కున్నది, చాలా బాగుంది. మాస్ మహారాణి లాగుంది. ఆ, ఆ క్యారెక్టర్ అంటే ఎవరైనా పడిపోతారు, హీరోనే కాదు ఎవరైనా పడిపోతారు. ఎంత క్యారెక్టర్ ఎంత బాగుందంటే క్యారెక్టరైజేషన్ కానీ యాక్షన్ కానీ చాలా బాగుంది. అసలు నాకు ఎంత నవ్వుతూనే ఉన్నాను నేనైతే, చాలా రోజులైంది, పొట్ట పగిలిపోయినట్టు అనిపించింది. ఎంత బాగుంది మూవీ, చాలా డిఫరెంట్ గా అనిపించింది కాన్సెప్ట్ తీసుకున్నారు.
ఉన్నాయి, లవ్ లవ్ ఉంది, సెంటిమెంట్ ఉంది. It's family entertainment అండి. ఈ సమ్మర్ లో కుటుంబ కథ చిత్రాలు ఇది ఒకటే నిలుస్తాయి పక్క చెప్తున్నా. ఎవరైనా చూడొచ్చు అండి, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఎవరు ఎవరైనా చూడొచ్చు. ఆ మార్కెట్ కష్టాలు, వాళ్ళ జీవన విధానం, ఆ సాంగ్ బాగా చూపించారు. సాంగ్ ఫస్ట్ సాంగ్, లాస్ట్ లో డిఏ సాంగ్ కూడా హెచ్ఎల్ అంటే మార్కెట్ డైలాగ్ తో అమ్మాయి డైలాగ్, మహాలక్ష్మి డైలాగ్, ఆ సాంగ్ ఆ మాటలు బాగుంది. సాంగ్ మాత్రం డీజే సాంగ్ కానీ సూపర్ అండి.
మహాలక్ష్మి చూడడం సినిమా చూడడం జరిగింది అన్న, చాలా బాగుంది మూవీ అయితే. నాకైతే ఒక ఫీల్ గుడ్ మూవీ ఎట్లా అనిపించింది అంటే, ఒక దిల్ రాజు గారు మూవీలో మన కొత్త బంగారు లోకమైన బొమ్మరీలైనా ఏవైతే ఫిలిమ్స్ మనం ఎంత అట్రాక్ట్ అయినామో అంత బాగుంది మూవీ అయితే. మంచి message oriented film, family family entertainment. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దీంట్లో ముఖేష్ గారి డైరెక్షన్ మాత్రం నాకు అసలు వేరే లెవెల్ అనిపించింది. మళ్ళీ ఇంకోటి నాకు దీంట్లో నచ్చిన క్యారెక్టర్స్ ఏంటంటే హర్షవర్ధన్ గారిది, ఇంకా హీరో గారి క్యారెక్టర్. హీరో గారి క్యారెక్టర్ హీరో మాత్రం మన దిల్ రాజు గారి ప్రొడక్షన్ లో హీరోగా చేయడం జరిగింది. కా- కాకపోతే ఈ మూవీలో మాత్రం అరే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మన సీట్లో కూర్చోబెడతారా లేదా అని అనిపించింది. కానీ.